హాయ్ అండి, welcome to Bammagari Muchatlu. మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ టూర్ అండి, చాలా బాగుందండి. ఈ మధ్య కొత్తగా కట్టుకున్నారు మా ఫ్రెండ్ వాళ్ళు, బాగా చక్కగా కట్టుకున్నారు, ఎక్కువ ఖర్చు పెట్టి పెద్ద ఇల్లు, చాలా బాగుంది. 1 క్రోర్ అయింది. కలర్స్ అవి కూడా చక్కగా నీట్గా వేశారండి, చాలా బాగుంది. పూల చెట్లు అవి పెట్టుకున్నారు ఇంటి ముందు, చాలా బాగుంది. గోడలు అవి కూడా చాలా చక్కగా కట్టారు, స్ట్రాంగ్గా. గేట్లు పెద్ద పెద్ద గేట్లు, కలర్ఫుల్గా ఉంది ఇల్లు. లోపల కూడా చాలా బాగుందన్నమాట. అది హోమ్ టూర్ చేసాం ఈరోజు. లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. హాయ్ అండి, బాయ్. ఇల్లు చాలా బాగుందండి మా ఫ్రెండ్ వాళ్ళది. మేమిద్దరం కలిసి చదువుకున్నాం, మా ఫ్రెండు నేను. ఇల్లు కలర్ చాలా బాగుంది.